Rebel star Prabhas action director Prashanth Neel కాంబోలో వచ్చిన prestigious pan India film Salaar blockbuster talk తో బాక్స్ ఆఫీస్ దుమ్ము దులుపుతోంది. ఫ్యాన్స్, సెలబ్రిటీలు అర్ధరాత్రి షోస్ లో రచ్చరచ్చ చేస్తారు. మెగాస్టార్ చిరంజీవి నుండి పలువురు సెలబ్రేషన్స్ సోషల్ మీడియా ద్వారా కంగ్రాట్స్ చెప్తున్నారు. అయితే Bigg Boss fame Geetu Royal alias Galatta Geethu చెప్పిన సలార్ రివ్యూ ఆమెను ట్రోలింగ్ కి గురిచేస్తుంది. ఇంతకీ గీతూ సలార్ మూవీ గురించి ఏం చెప్పింది ఇప్పుడు చూద్దాం.
సలార్ సినిమా చూసిన తర్వాత నా రివ్యూ ఎవరు చూస్తారులే అనుకుందో ఏమో కానీ గీతూ రాయల్ తన ఒపీనియన్ చెప్తూ ఓ వీడియో షేర్ చేసింది. నేను సలార్ బెనిఫిట్ షో చూశా. ఈ సినిమా చూడకముందు ఫ్లాప్ అనుకున్నా, కానీ సినిమా అయితే అద్దిరిపోయింది. ఆ స్టోరీ కానీ, ఆ ట్విస్ట్లు కానీ, ఎండింగ్లో వచ్చే ట్విస్ట్లు కానీ భయంకరంగా అనిపించాయి. కానీ ఫస్ట్ టైం సినిమా చూస్తే ఏం అర్థం కాదు, ఎందుకంటే చాలా ట్విస్ట్లున్నాయి. ఆ ఫ్లాటు డైలాగులు ఎందుకు చెప్తున్నారో కూడా అర్థం కాదు. సెకండ్ టైం చూస్తే అర్థమవుతుంది. నాకంత బుర్ర లేదేమో, అందుకే నాకు అర్థం కాలేదు. కానీ స్టోరీ పరంగా సినిమా చాలా బాగుంది. ప్రభాస్ కటౌట్ అయితే ఓ my God అనేటట్టుగానే ఉంది. కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్ అనేట్టుగానే ఉన్నాడు. పోయిన సినిమాలు చూస్తే ప్రభాస్ అందం పోయిందే అనిపించింది. ఆ అందం సలార్ సినిమాతో తిరిగొచ్చింది. ఈ సినిమా రెండుసార్లు చూడాల్సిందే. ఫస్ట్ టైం చూస్తే మాత్రం అర్థం కాదు అంటూ సలార్ సినిమాపై తన రివ్యూ చెప్పింది. అయితే గీతూ రాయల్ ఈ రివ్యూపై ప్రభాస్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఏం మాట్లాడుతున్నావు అక్కాయ్, సినిమా అర్థం కాలేదా? బుర్ర తీసుకుని వెళ్ళి ఆ బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టు. అయినా సినిమా అర్థం కాకుండానే రివ్యూ చెప్తున్నావా? పక్కకెళ్ళి ఆడుకోమ్మా అంటూ సెటైర్లు వేస్తున్నారు.